అందరికీ Goli's golilu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తెలుగు వాడిననే వారికి, తెలుగు వాడి తెలిసి తెలుగు వాడేవారికి నమస్కారం. నా పేరు గోలి హనుమత్ శాస్త్రి. నేను వ్రాసిన పద్యాలు, కవితల గోలీలను ఈ ఛానల్ ద్వారా మీకు అందించాలని భావిస్తున్నాను. మిత్రులందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీక్షించవలసినదిగా కోరుచున్నాను. కుదిరితే ఒక లైక్, వీలైతే 4 షేర్స్ చేయవలసిందిగా మనవి.
నేను వ్రాసిన జడ శతకంలోని జడకందాల నుండి ఈరోజు 5వ పద్యం గురించి తెలుసుకుందాం. ఆడవారు వేసుకునే జడలు రకరకాలుగా ఉంటాయి. కృష్ణుని జడ, రెండు జడలు, పూల జడ, ముడి కొప్పు, ఇలా అందంగా అల్లుకున్న జడ ఎలా ఉన్నా సొగసుగానే ఉంటుంది అని భావిస్తూ వ్రాసిన పద్యం వినండి. చూడగ కృష్ణుని జడనే, చూడగ మరి రెండు జడల సోయగములనే, చూడగ కృష్ణుని జడనే, చూడగ మరి రెండు జడల సోయగములనే, చూడగ పూజడ సొగసును, చూడగ పూజడ సొగసును, చూడగ ముడి కొప్పులు ఒప్పి శోభించుగదా, చూడగ ముడి కొప్పులొప్పి శోభించుగదా. మరొకసారి, చూడగ కృష్ణుని జడనే, చూడగ మరి రెండు జడల సోయగములనే, చూడగ పూజడ సొగసును, చూడగ ముడి కొప్పులొప్పి శోభించుగదా.
వినండి మరొక జడకందం. మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.